హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు. ఫ్రెండ్స్, ఎస్ ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ ఆడపడుచులందరికీ కూడా ముందుగా బతుకమ్మ దసరా పండుగ శుభాకాంక్షలు అండి. ఎస్, మనం దసరా పండుగ వస్తుందంటే మన అతివలందరూ కూడా ఎంతో ఆనందంగా అందరూ కూడా షాపింగ్ కంప్లీట్ చేశారా? ఎస్, మీరు ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు? ఖచ్చితంగా మనకైతే ఒక కమెంట్ చేయండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్కి వచ్చారో ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ ఇస్తారని సుజాతకి చాలా హోప్స్ ఉన్నాయండి. ఎస్, నేను పండగ సంతోషంతో నేను మీ ముందుకు వచ్చాను. మీరు కూడా మీ పండుగ విశేషాలన్నీ మనకు కమెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎస్, మనము పండగ అంటేనే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాం కదా. ఎస్, మన అక్క చెల్లెళ్ళందరూ కూడా అంటే పెళ్ళి అయిన తర్వాత ఒక్కొక్కరం ఒక్కొక్క ఊరికి వెళ్ళిపోతూ ఉంటాం. ఇంకా అందరం కూడా ఏ పండుగకి వచ్చినా రాకున్నా మన తెలంగాణ ఆడపడుచులందరూ కూడా అమ్మ వాళ్ళ ఇంటికి ఈ పండగకి తప్పకుండా వస్తారు. మన అన్న తమ్ములు అక్క చెల్లెళ్ళు కలిసి జరుపుకునేటువంటి, పుట్టింట్లో జరుపుకునేటువంటి ఒక పండగ అనమాట. అన్న తమ్ములందరూ మనకి ఏం పువ్వులు కావాలి ఏంటి అని చక్కగా ఆ పురాతన అంటే వెనుక రోజులలో చక్కగా వాళ్ళే బ్యాగ్ తీసుకొని వెళ్ళి అడవికి వెళ్ళి తంగేడు పువ్వు ఇంకా రకరకాల పువ్వులు అన్నిటినీ కూడా సేకరించి చెరువులు ఎమ్మటి వెళ్ళి అక్కడ తామర పువ్వులు, కంచెలెమ్మటి వెళ్ళి అక్కడ గుమ్మడి పువ్వులు ఇవన్నీ తీసుకొచ్చి మనకి ఇచ్చేవాళ్ళు. మనం చక్కగా కూర్చొని అది ఒక మర్యాద ఆనవాయితీ అనమాట. అన్నదమ్ములు అందరూ కూడా ఆడవాళ్ళకి అంటే అక్క చెల్లెళ్ళందరికీ ఖచ్చితంగా ఎక్కడెక్కడ పువ్వులన్నీ సేకరించి తీసుకొచ్చి ఇస్తే అది గౌరవం అనమాట. ఒక మహాలక్ష్మీ దేవికి పూలతో అభిషేకం చేసినటువంటి ఒక గొప్ప అనుభూతి వాళ్ళకి. ఎస్, అంతే కదండి. ఆడపిల్ల అంటే పుట్టింటికి మహాలక్ష్మితోని సమానం కదండి. ఎస్, ఇక్కడ మనం ఏం చేస్తాము, ఇంకా ఏ పండక్కి వచ్చినా రాకపోయినా అంటే అత్తింటి వాళ్ళు ఆయన గారు ఏ పండక్కి పంపించినా పంపించకున్నా దసరా పండక్కి మాత్రం, బతుకమ్మ పండక్కి మాత్రం తప్పకుండా అమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తారనమాట. ఎస్, ఇంకా అక్కడ మనము ఎంత అద్భుతంగా అంటే మనము చిన్ననాటి రోజులలో అది మనం పుట్టిన ఊరు కదా, మనం చదువుకున్నటువంటి ఫ్రెండ్స్ అందరూ కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటువంటి పండుగ కాబట్టి ఊరంతా కూడా ఒక చోట బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటాం కదా. ఆ బతుకమ్మ పండుగ దగ్గర ఏంటే బాగున్నావా, ఏం చేస్తున్నావు, ఏంటి ఎంతమంది పిల్లలు, ఎలా ఉంది నీ లైఫ్, ఇట్లా మాట్లాడుకునేటువంటి ఒక గొప్ప అవకాశం. ఎస్, ఇంకొకటి అత్తింటి విశేషాలు, పుట్టింటి విశేషాలు. ఆ రోజు మనం ఆ పండుగ వాతావరణంలో సద్దుల బతుకమ్మ రోజు మనం అక్కడ కలుసుకుంటాం కదా. ఆ యొక్క అందమైనటువంటి ఆ మాటలు అంటే ఆ యొక్క సిచ్యువేషన్, ఆ పరిస్థితులు, ఆ యొక్క అది తలుచుకుంటేనే చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. ఎస్, మీరందరూ కూడా అంటే ఇక్కడ అన్నతమ్ములందరికీ కూడా ఒకటి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవరైనా మీకు ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎలాంటి చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా కూడా ఒక్కసారి పెద్ద మనసు చేసుకొని మీ ఆడవాళ్ళని వాళ్ళ పుట్టింటికి పంపించండి. పంపిస్తే వాళ్ళు వాళ్ళ అన్నతమ్ములతో ఏ పండక్కి మీరు పంపించకున్నా నేను రిక్వెస్ట్ చేస్తలేను. మన ఛానల్ నుంచి దసరా పండక్కి ప్రతి ఒక్కరూ అమ్మ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవడం అనేటువంటిది ఆనవాయితీ. ఎస్, మరొకసారి మీరు కూడా మీకు సంబంధించినటువంటి అక్క చెల్లెళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా మీరు మీ ఇంటికి తీసుకొచ్చుకోండి. ఓకేనా? ఇక్కడ మనకు కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు. ఎస్, ఈ పండుగనే నేను మా వదినతోని, మా ఆడపడుచుతోని మా ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకోవాలన్నా అనుకున్నా అని అంటారు. ఓకే, మీరు ఒక మంచి మనసుతో అక్కడ సెలబ్రేట్ చేసుకోవాలని మీకు అనిపించినప్పుడు అక్కడే చేసుకోండి. అది కూడా ఒక గొప్ప పండుగ వాతావరణం. ఇంకొంతమంది అంటే మనసులో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని ఉండి ఇక్కడే పండుగ సెలబ్రేట్ చేసుకుంటే అది ఒక పెయిన్ ఉంటుంది. మీరు ఎన్ని నగలైనా తెచ్చివ్వండి, మీరు ఎన్ని పట్టు చీరలైనా తెచ్చివ్వండి, మీరు ఎంత షాపింగ్ అయినా చేయించండి, ఆ పెయిన్ అట్లా ఉండిపోతుంది. కాబట్టి ప్లీజ్ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఎక్కడ పండుగని సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నారో అక్కడ చేసుకోండి, ఓకేనా? అండ్ ఇక్కడ అన్నతమ్ములు కూడా మీరు మీ ఆడపడుచులందరూ మీ ఇంటికి వస్తే మీ ఆవిడ వెంట మీరు మీ అత్తగారింటికి వెళ్ళిపోకండి. మీ అక్క చెల్లెలకి ఎవరు తీసుకొచ్చి ఇస్తారు పువ్వులు? చెప్పాను కదా, లక్ష్మీదేవికి మనము పూలతో అభిషేకం చేసినటువంటి ఒక గొప్ప అనుభూతి కలుగుతుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి, మీ ఇంట్లో పుట్టినటువంటి లక్ష్మికి మీరు ఎక్కడెక్కడ పూలన్నీ సేకరించి ఆమెకు బతుకమ్మ పేర్చుకోమ్మా చెల్లెమ్మ అక్కమ్మ అని మీరు ఇస్తే అది మహాలక్ష్మి ఆశీస్సులు ఖచ్చితంగా మీకు ఉంటాయండి. మీ కుటుంబంలో ఎట్లాంటి చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా, ఏదైనా ప్రాపర్టీస్ విషయంలో మీకు ఎట్లాంటి చిన్న చిన్న ఇష్యూస్ అయినా కూడా ఎస్, ఈ పండక్కి అవి ఏమీ మనసులో పెట్టుకోకుండా మా అక్క చెల్లెళ్ళు వస్తారో రారో, వాళ్ళ మనసులో అది ఉండిపోయిందేమో, నేను వెళ్ళి తీసుకొస్తాను పండక్కి ఇక్కడికి అని ఒక మనసులో ఒక ప్లాన్ చేసుకోండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎస్, అంటే కొన్ని ప్రాబ్లమ్స్ కుటుంబం అన్న తర్వాత ప్రతి ఒక్కటి వస్తుంది, కానీ వాటిని అధిగమించడానికే, మళ్ళీ మనం కలిసిపోవడానికే ఈ పండుగలు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇంకొకటి నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఉంది ఫ్రెండ్స్. పండక్కి మా చెల్లి వాళ్ళందరూ వస్తారు, పిల్లలందరూ వస్తారు. చాలా ఆనందంగా అద్భుతంగా మేము ఈ బతుకమ్మ పండుగ మా అమ్మ నాన్న ఉన్నప్పటి నుంచి, అంటే మేము చిన్నప్పుడు మా పెళ్ళిళ్ళు అవ్వకముందు మేము వేరే ఇంట్లో ఉండేది. అక్కడ కూడా ప్రతిరోజు ఇంకా దసరా హాలిడేస్ వచ్చేస్తాయి కదా, మా అమ్మమ్మ వాళ్ళు సెలబ్రేట్ చేసుకోరండి. మా అమ్మమ్మ వాళ్ళది వేరే ఊరు కదా, అక్కడికి వెళ్ళాం. ఎందుకంటే వాళ్ళకి ఆ పండగ లేదు, వాళ్ళు ఆంధ్రప్రదేశ్ అనమాట. వాళ్ళు దేవి నవరాత్రులు చేసుకుంటారు. ఇంకా ఈ బతుకమ్మ అనేటువంటి ఆనవాయితీ వాళ్ళకి లేదు. కాబట్టి మేము ఇక్కడే ఇంకా ప్రతిరోజు దసరా హాలిడేస్ బొడ్డెమ్మ అంటారు కదా, బతుకమ్మకు ముందు బొడ్డెమ్మ పండుగ నుంచి మాకు స్టార్ట్ అండి. మా ఇంట్లో చాలా గార్డెనింగ్ కూడా ఉంటుంది. చక్కగా పూలన్నీ, గోరింట పూలు అన్ని, బంతి పూలు అన్నీ పెట్టేవాళ్ళు మా మమ్మీ. ఇంట్లో మా గార్డెనింగ్ ఉండేది. చక్కగా అన్ని పూలు బొడ్డెమ్మ పండుగ నుంచి ప్రతిరోజు అవొక 9 రోజులు, ఇవొక 9 రోజులు ఇంకా మా చెల్లెళ్ళు మేము బతుకమ్మ పేర్చుకొని ఎంతో ఆనందంగా సెలబ్రేట్ చేసుకునేటువంటి వాళ్ళం. ఇంకొకటి, పెళ్ళి అయిన తర్వాత, అంటే నా ఒక్కదాని పెళ్ళి చేసే నాన్నగారు చనిపోయారు. మా నలుగురు చెల్లెల పెళ్ళి అవ్వలేదు. అయినా నా పెళ్ళి అయిన దగ్గర నుంచి కూడా నేను దసరా పండగకి మా ఇంటికే, మా అమ్మ వాళ్ళ ఇంటికే వచ్చేదాన్నండి. ఇక్కడే సెలబ్రేట్ చేసుకునేదాన్ని మా చెల్లెలతోని. ఇప్పుడైతే ఇంకా తర్వాత మా చెల్లెల పెళ్ళి అయిన తర్వాత కూడా ఇంకా అద్భుతమైనటువంటి ఆనందం అండి. బతుకమ్మ పండుగ ఎక్కడ ఉంటుందంటే మా ఇంట్లోనే ఉంటుంది అన్నంత అద్భుతమైనటువంటి పండగ మా కుటుంబానికి. ఎస్, మా అమ్మ ఉన్నన్ని రోజులు కూడా మా కోసం, అంటే ఇప్పుడు ఒక పెద్ద వయసు వచ్చింది కాబట్టి ఇప్పుడు అర్థమైందండి అమ్మ పెయిన్ ఏంటిది అనేది. అప్పుడు తెలియదు కదా. అమ్మ అయినా కూడా ఎప్పుడు కూడా అమ్మ మాకు షాపింగ్ అమ్మే చేసేది మా కోసం. అంటే మా కలర్కి, మాకు, మా పర్సనాలిటీకి ఏ ఏ క్లాత్స్ మాకు మ్యాచ్ అవుతాయి అనేటువంటిది అమ్మదే షాపింగ్. ఎప్పుడైనా అమ్మ ఏ గిఫ్ట్ ఇచ్చినా దాన్ని అద్భుతమైనటువంటి ఒక మహా గొప్ప బహుమతిగా స్వీకరించేటువంటి వాళ్ళం. ఎప్పుడూ అమ్మకు ఆన్సర్ చేయలేదు, మాకు అబ్జెక్షన్ ఇవ్వలేదు మేము. అమ్మ ఏది ఇస్తే అది మాకు గొప్ప బహుమతితోనే సమానం. అట్లాంటిది అసలు కాకపోతే ఒకటి ఆలోచన ఎప్పుడు రాలేదు. అరే మేము ఐదుగురం అమ్మాయిలం కదా, అమ్మ అసలు ఎట్లా మా కోసం అరేంజ్ చేస్తుంది అంటే, ఒక తల్లి తన కూతుర్లు పండక్కి వస్తారు అని అన్నప్పుడు తనకి ఎన్ని ప్లానింగ్స్ ఉంటాయి, తను ఎన్ని రోజుల నుంచి మనీ సేవ్ చేసుకొని ఉంటుంది అనేటువంటిది ఒక పెద్ద వయసు వచ్చాక ఇప్పుడు అర్థమవుతుందండి. ఎస్, అందుకని ఫ్రెండ్స్ అమ్మ ఏదిస్తే అది. ఇంకొకటి, మీకు ఒకవేళ అమ్మకి హెల్ప్ చేసేటువంటి అది అట్లాంటి అవకాశం ఉందనుకోండి, మీకు అమ్మకే మీరు హెల్ప్ చేసేటువంటి అవకాశం ఉందనుకోండి. ఓకే, ఇక్కడ నేను అందరికీ అన్నతమ్ములకు కూడా చెప్తున్నాను. ఓకే, మీ ఆవిడ అత్తగారింటికి వెళ్తుంది, ఇదిగో ఇది ఉంచు అని ఒక ఆమెకు ఆమె చేతి ఖర్చులకి వాళ్ళ అమ్మని ఇబ్బంది పెట్టకుండా తన షాపింగ్ తను చేసుకునేలాగా. అంటే I mean చిన్న చిన్న ఇప్పుడు పండక్కి కూతుర్ని పిలిచారు అంటే వాళ్ళకి ఏదో ఒక బహుమతులు ఇవ్వాలని పుట్టింటి వాళ్ళకు ఉంటుంది. అయినా తన కోరికలు తనకు ఉంటాయి కదా, ఒక గాజులు వేసుకోవాలను, వాళ్ళ వదినకు గాజులు పెట్టాలను, వాళ్ళ పుట్టింటికి వెళ్ళేటప్పుడు వాళ్ళ అమ్మకి ఏదైనా తీసుకువెళ్ళాలను, ఇవన్నీ కొంచెం మీరు వాళ్ళకి కోఆపరేట్ చేయండి. ఓకేనా? మాకైతే ఇప్పుడు అర్థమైందండి. అమ్మ మా ఐదుగురికి బట్టలు పెట్టడానికి, మా ఐదుగురికి పండగ వాతావరణాన్ని, మేము ఒక 5 రోజులు ఉంటామా, వారం రోజులు ఉంటామా, అన్ని రోజులు అసలు మనల్ని మెయింటైన్ చేయడం అంటే అసలు అమ్మ ఎలా మెయింటైన్ చేసిందో నాకు అర్థం కావట్లేదండి నిజంగా. ఓకేనా? మా చెల్లెళ్ళందరికీ అండ్ తెలంగాణ ఆడపడుచులందరికీ కూడా ఎస్, దసరా హాలిడేస్ వచ్చేస్తున్నాయి, అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. నేనైతే చాలా ఎక్సైట్మెంట్ తోటి ఉన్నాను, ప్రతిరోజు మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. చాలా చాలా ఆనందంగా ఉందండి. మీరందరూ కూడా ఓకే చెప్పాను కదా, మీరు ఎక్కడ పండగ సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటే అక్కడ చేసుకోండి. ఎవరైనా వెళ్ళాలి అంటే మీకు ఎన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నా ఆబ్జెక్షన్ చెప్పకండి, పంపించండి. ఓకేనా? ఎవరైనా మర్చిపోతే లైక్ చేయడం తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. Thanks for watching. Bye bye. నేను మీ సుజాత.